వెనక్కి రా, మళ్ళీ వెనక్కి రా, వెనక్కి రా.
వెనక్కి రావాలా, వెనక్కి రావాలా.
నాకు కొంచెం బ్యాక్.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
మంచి ఫోటో పెట్టేసి.
రా నాయుడు. మళ్ళా మళ్ళా అంతే మళ్ళా రా బా చూసన్నా. ఎంత మాటనా? ఆనంద. Right, thank you. బాగున్నావునా అన్నా? నువ్వు రానా, సీనియర్ నాయకుడు నువ్వు, ఫోటోగ్రాఫర్ కమ్. ఏం కాదు రాను. Right right okay right. ఈరోజు రామకృష్ణ మాట్లాడు విన్నా.
నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరి తరపు నుంచి, మా తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలుపుకుంటున్నాం. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం ఇంకా బాగా ఎంతో అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మున్సిపల్ ఆఫీస్లో మా రామకృష్ణ అన్న, మా కౌన్సిలర్ సుమంత్, అదే మా తులసమ్మ, అదే కాకుండా బాబు నాయుడు అన్న, వీళ్ళందరూ కలిసి అంటే రామకృష్ణ అన్న ప్రోగ్రామ్ అంతా చేస్తా ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో ఏమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంలో బర్త్డే జరుపుతున్నారు. దీనికి మా జాతీయ అధ్యక్షులకు ఎప్పుడు కూడా చెరగని ముద్ర వాళ్ళ మనసుల్లో ఉంది. ఎందుకంటే ఆయన స్థానం ఆ విధంగా ఉంది. ఆయన పనితీరు, ఆయన దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం చేసిన ఏమి పనులు, IT sector కానీ అన్ని సెక్టార్లో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆదర్శం. ఆ ఆదర్శంగా ప్రతి ఒక్కరూ ఆయనకి ఆదర్శంగా తీసుకొని అన్ని విధాలుగా ఎదగ ఎదగాలని చెప్పి ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్స్ కానీ, ఇప్పుడు ఏ ఒక్క అభివృద్ధి కానీ ఆయనతోనే రాష్ట్రం భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా మన ఆంధ్ర రాష్ట్రం తీర్చిదిద్దుతున్నారు. అదేవిధంగా మదనపల్లి కాన్స్టిట్యున్సీకి వంద ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్క్ కూడా ఇవ్వబోతున్నారు. తప్పకుండా మదనపల్లికి అభివృద్ధి చేయ ధ్యేయంగా త్వరలో తప్పకుండా తెలుగుదేశం పార్టీ మున్సిపాలిటీలో ఉంటుంది చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను.